అదే అనేది నియోజకవర్గాల పునర్విభజన అవ్వగానే మహిళా రిజర్వేషన్ అమలని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! చెప్పేసారు.
ఇప్పుడు ఇరవై ఏడులో కులగణన పూర్తయిపోతుంది.
హ్మ్. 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 ఎంత సార్ అది ముప్పై మూడు శాతమా సార్?
ఇరవై ఏడు ఎండింగ్ కల్ ఏది కులగణనకి రిజర్వేషన్ లేదు కదా, కులగణనలో రిజర్వేషన్ లెక్క కడతారు.
మహిళా రిజర్వేషన్. ఆహా! మహిళా మహి
మహిళలకు ముప్పై మూడు శాతం.
ముప్పై మూడు శాతం. ఓకే. హ్మ్.
ఇది మీకు రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్ కల్లా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి ఏప్రిల్ నాటికి మహిళా రిజర్వేషన్ లైన్లోకి వచ్చేది.
హ్మ్. ఆ! హ్మ్.
అంటే ఇరవై ఏడు తర్వాత జరగబోయే ఏ ఎన్నికైనా, రాష్ట్రాల ఎన్నికలకైనా సరే థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ వచ్చేస్తాయి.
హ్మ్. అంతే.
తెలంగాణ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లకి జరగబోయే ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్స్కి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఇప్పుడున్న మహిళా నాయకురాళ్ళకి ఒక అద్భుత చాయిస్.
హ్మ్. అవును.
ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే తెలుగుదేశంలో మహిళా నాయకులు చాలామంది స్ట్రాంగ్గా ఉన్నారు,
కొత్త వాళ్ళకి కూడా మంచి అవకాశం. హ్మ్. ఓకే. వాళ్ళందరికీ అవకాశం వస్తదేమో ఇప్పుడు.
వాళ్ళందరికీ అవకాశాలు వస్తాయి. రెండవది ఏంటంటే నియోజకవర్గాల పునర్విభజన వీళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున పులివెందులు తీసుకెళ్లి మహిళా రిజర్వేషన్ చేస్తారనుకోండి, ఏం చేయాలి అప్పుడు?
హ్మ్. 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 హ్మ్.
కాదనడానికి లేదంటే లాటరీ లాంటివి అంటారు, కానీ అయ్యిందనుకోండి ఏంటి పరిస్థితి?
హ్మ్. అప్పుడు ఏం చేయాలి? భారతి గారిని రంగంలో దింపాలేమో.
ఒకప్పుడు దేవినేని వాళ్ళ కుటుంబానికి బ్యాండ్ అయింది, అట్లాగే అప్పుడు jagan వేరే నియోజకవర్గం ఎత్తుకోవాల్సిందే కదా.
అదే. అదే. అవును. హ్మ్.
అట్లాగే ఎస్సీ రిజర్వేషన్ చేశారు, ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు?
హ్మ్. అంటే బ్రాండింగ్‌లు మారిపోతాయి సార్ ఒక రకంగా.
ఆ కంప్లీట్గా. తద్వారా అది ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉంటారో వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్.
హ్మ్. హ్మ్.